కోర్టులు తమకు విరుద్ధంగా వేసిన కేసుని ఎలా ఎదుర్కోవాలో అనే విషయం గురించి ప్రభుపాద శిష్యులకు వివరంగా చెప్తారు. మన పట్ల ఎంత ఎక్కువ వ్యతిరేకత ఉంటే అంత ఎక్కువగా మనం ఆత్మరక్షణ చేసుకోవాల్సి వస్తుంది అంటారు. మన జీవన విధానము శిష్యులని ప్రపంచం నుంచి వెలివేస్తున్నట్లుగా ఉంది అని వాళ్ళు వాదిస్తున్నారు అంటాడు రామేశ్వర. అవును, పనిపాట లేకుండా టైంపాస్ చేసే వాళ్లతో తిరగాలి అని బుద్ధున్న వాళ్ళెవరూ కోరుకోరు. కాకులు ఎప్పుడూ బాతులతో హంసలతో కలిసి జీవించవు. అదేవిధంగా హంసలు కూడా కాకులతో కలిసి ఉండాలి అని ఎప్పుడూ అనుకోవు. అది సహజంగా ఉండే తేడా. ఒకే కోవకు చెందిన వాళ్ళు మాత్రమే ఒకే చోట చేరుతారు, కలిసి ఉంటారు అని సమాధానమిస్తారు ప్రభుపాద. కొన్ని కం సర్కమ్స్టాన్సెస్కి సంబంధించిన లిస్టు చెప్తున్నారు వాళ్ళు. ఆ సిచ్యుయేషన్స్ అంటే అన్నీ ఉంటే చాలు ఎవరి మనసునైనా మార్చేయటానికి అనువైన వాతావరణం ఏర్పడుతుందని, అటువంటి పరిస్థితులని మనం మన సభ్యులపైన బలవంతంగా రుద్దుతున్నామని వాళ్ళు అంటున్నారు అని చెప్తాడు. అవును, మేము వాళ్ళ మనసుని చెడు నుంచి మంచి వైపుకు మారుస్తున్నాము, అదే మా పని. అన్ని రకాల చెడు భావాల నుంచి వాళ్ళ బుద్ధిని ప్రక్షాళనం చేస్తున్నాము. మీ బుద్ధి meat eating, illicit sex, gambling లాంటి పనికి మారిన విషయాలతో నిండిపోయింది. మేము వాటిని కడుగుతున్నాము. శుభ్రం చేస్తే తప్ప మీ గదిని మీరు శుభ్రం చేసుకోరు. చేసుకుంటే మిమ్మల్ని ఎవరు దూషిస్తారు? ఎవరు బ్లేమ్ చేయరు కదా. మీరు ఎటువంటి ధూర్తులు అంటే ఈ పనికిరాని చెత్తను మీరు ఎందుకు క్లీన్ చేస్తున్నారు అని మమ్మల్ని నిలదీస్తూ ఉన్నారు. మేము చెత్తను తీసేస్తున్నాము, మీరు మమ్మల్ని ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఇవి మీ తెలివితేటలు. తెలివైన వాళ్ళు ఎప్పుడూ పనికిరాని వాటిని కడిగేసుకుంటారు. శుభ్రం చేసుకోవడము, శుభ్రంగా ఉండడము, ఆ సివిలైజ్డ్గా అంటే నాగరికంగా ఉండడానికి చిహ్నము. మేము దాన్ని ఆచరిస్తున్నాము. భారతీయ సంస్కృతిని అనుసరించి మీరందరూ అంటే వెస్టర్నర్స్ అంటరాని వాళ్ళుగా చెప్పాలి. కానీ మేము మిమ్మల్ని తాకడానికి వచ్చాము. తాకాలి అంటే ముందు మిమ్మల్ని శుభ్రం చేయాలి కదా. మీ బుద్ధి ప్రక్షాళితం కాకపోతే మీరు కృష్ణుని అర్థం చేసుకోలేరు. మనుషులని వాళ్ళ స్నేహితులను బట్టి అంచనా వేస్తారు. మీరు కుక్కను పక్కనే పడుకోబెట్టుకుంటారు, కొంచెం పక్కనే కూర్చోబెట్టుకుంటారు, అదే మీకు బెస్ట్ ఫ్రెండ్. అంటే మీరు ఎవరన్నమాట మిమ్మల్ని కడగాల్సిందే, బాగా తోమి శుద్ధి చేయాలి అంటారు ప్రభుపాద. ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు రామేశ్వర ఏమో వాళ్ళ అంటే కేసు వేసిన వాళ్ళ తరఫుగా మాట్లాడుతున్నారు, అంటే వాళ్ళు ఏం చెప్పబోతున్నారు అని ప్రభుపాద దానికి ఆన్సర్ ఇస్తూ ఉన్నారు.
అప్పుడు రామేశ్వరుడు అంటాడు, కానీ వాళ్ళ ఆర్గ్యుమెంట్ వేరేలాగా ఉంది. Science, music, fine arts, literature ఇటువంటి రంగాలలో ప్రవీణులు కావడమే హై లెవెల్ జీవితము అంటే అని అమెరికాలో భావిస్తున్నారు. కల్చరు, ఎడ్యుకేషన్కి సంబంధించిన ఈ స్థాయి యూరోప్ నుంచి వచ్చింది. కానీ హరే కృష్ణ ఉద్యమంలో ఈ విషయాలన్నిటి నుంచి మనము దూరంగా ఉంటున్నాము, అంటే మనల్ని మనం వెలేసుకుంటున్నాము, కేవలం కృష్ణుడికి సంబంధించిన పుస్తకాలు మాత్రమే చదువుతున్నాము ఇట్లా అంటుంటే రామేశ్వర మాటల్ని ప్రభుపాద మధ్యలోనే కట్ చేస్తారు. ఇది సంస్కృతి కాదు, మీరు మార్చగానే మారిపోయేది సంస్కృతి కాదు, మెంటల్ కంకాక్షన్ అంతే. మేము మీ బుద్ధిహీనమైన ప్రవర్తనని ప్రొటెస్ట్ చేయాలి అనుకుంటున్నాం. అదే మా మూమెంట్, ప్రచార కార్యక్రమము. బుద్ధిమంతులైన వాళ్ళు దీన్ని గ్రహించారు, మీరు కూడా గ్రహించండి. రామేశ్వరు అంటాడు, మన సభ్యులు అందరూ మంచివాళ్ళు, ఉత్తములు అని మనం భావిస్తున్నాము, కానీ వాళ్ళు అంటున్నారు అంత మంచి వాళ్ళైతే ఎయిర్పోర్ట్లకు వెళ్ళి అంతమందిని ఎందుకు చికాకు పెడుతున్నారు అని. మళ్ళీ ప్రభుపాద అంటారు, వాళ్ళు చికాకు పెట్టడం లేదు, ఎడ్యుకేట్ చేస్తున్నారు. ఒక దొంగకు దయచేసి నువ్వు దొంగ కావద్దు అని సలహా ఇస్తున్నాం, సలహా ఇస్తే అది వాడు చికాకుగా ఉండొచ్చు, కానీ మంచి సలహానే కదా అంటారు. అయితే వాళ్ళు మాత్రం దాని వ్యక్తిగత విషయాలపైన దురాక్రమణ చేయడము అంటున్నారు. ప్రతి మనిషికి తనకి ఇష్టం వచ్చినట్లు ఆలోచించుకునే హక్కు ఉంది. అవును నిజమే ఉంది, ఆ హక్కు నాకు కూడా ఉంది, అందుచేతన ఇలా ఆలోచించి గ్రంథాలు అమ్మడానికి నాకు కూడా హక్కు ఉంది అంటారు. నాకు మీ తత్వజ్ఞానాన్ని వినాలని ఇష్టం లేనప్పుడు మీరు బలవంతంగా ఎందుకు రుద్దుతున్నారు అని వాళ్ళు అడుగుతున్నారు అంటారు రామేశ్వర. బలవంతంగా రుద్దటం కాదు, నిజమైన ఈ జ్ఞానాన్ని స్వీకరించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. దీన్ని మీరు గ్రహించండి, మీకు ప్రయోజనం కలుగుతుంది అని మేము నచ్చ చెప్తున్నాము. గ్రహించిన వాళ్ళు లబ్ధి పొందారు, దాన్ని పఠిస్తున్న వాళ్ళు ప్రయోజనం పొందుతూ ఉన్నారు. మీరు పెద్ద పెద్ద బోర్డులు, బ్యానర్ల పైన దయచేసి రండి కొనండి అని రాసి ఎందుకు ప్రచారం చేస్తున్నారు మరి? చాలా మంచిది అని మీకు అనిపిస్తున్న దాన్ని మా పైన ఎందుకు బలవంతంగా రుద్దుతున్నారు, ఎందుకు చేస్తున్నారు అని ప్రభుపాద ప్రశ్నిస్తారు. ఇలా కొన్ని గంటల పాటు ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. రామేశ్వరమేమో కృష్ణ చైతన్య ఉద్యమానికి వ్యతిరేకమైన ఆర్గ్యుమెంట్లను చేయడము, ప్రభుపాద వాటన్నిటిని ఓడించడము జరుగుతుంది. కోర్టు కేసు పరంగా వాళ్ళు చూపిస్తున్న వాదనలన్నీ కూడా ప్రభుపాద ఫూలిష్ ఆర్గ్యుమెంట్స్ అని ఒక మాటతో తోసేస్తారు. దైవభక్తులు కాని వాళ్లకు మంచి లక్షణాలు ఉండవు. ఈ కృష్ణ చైతన్యం, గాడ్ కాన్షియస్ అనేది లేకపోతే అనిమల్స్ కంటే హీనుడుగా ఉంటారు అనే దాన్ని లాజిక్తోనూ ఇంకా శాస్త్ర ప్రమాణంగానూ కూడా ఆయన నిరూపిస్తారు. అటువంటి వ్యక్తులకు ఇతరులని క్రిటిసైజ్ చేసే, విమర్శించే యోగ్యత లేదు అంటారు. ఆ విమర్శలు హ్యూమన్ ఫామ్ పర్పస్ గురించి తెలియని వాళ్ళ అజ్ఞానానికి అద్దం పడుతూ ఉన్నాయి. కృష్ణ చైతన్య ఉద్యమాన్ని కాపాడడం కోసము ఆయన దృఢమైన నిశ్చయంతో ఉంటారు. చైతన్య మహాప్రభు ప్రతినిధిగా ఆయన ఈ ఉద్యమాన్ని అంటే అసలు ఎంతో ఇష్టంగా పోరాటం చేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఆయన ముఖ్యంగా తమ శిష్యుల ప్రయోజనం కోసం పాటుపడుతున్నట్లు కనిపిస్తూ ఉంది. కానీ సకల మానవుల పట్ల తమకున్న దయను, ఉద్యమం పట్ల ఉన్న అంకిత భావాన్ని ఆయన వ్యక్తం చేస్తున్నారు. రామేశ్వర ఇంకో పాయింట్ కూడా చెప్తాడు. క్రైస్తవులు ఏమంటున్నారంటే, బైబిల్ ప్రకారము మేము కృష్ణుని విశ్వసించాలి అని నిజంగా భగవంతుడు కోరుకుని ఉంటే ఆ సంగతి మాకు ఆ సినాయి కొండపైనే చెప్పుండేవాడు కదా, లేదా యేసుక్రీస్తు ద్వారా చెప్పించుండేవాడు. కానీ క్రైస్తు ఎప్పుడు నేను భగవంతుడిని చేరే మార్గాన్ని అని అన్నాడు అని అంటారు. ప్రభుపాద చెప్తారు, అంతా బాగానే ఉంది, కానీ మీరు ధూర్తులు, ఏ ప్రాణిని చంపొద్దు అనే ఒక ఆదేశాన్ని కూడా మీరు పాటించలేకపోతున్నారు. అది ఆయన బుద్ధిహీనత కాదు, మీరు దుష్టులు. ఆయన అర్థం చేసుకోలేకపోయారు. అందువలన అంతకంటే ఎక్కువగా మీకు వివరించి చెప్పలేదు. యేసుక్రీస్తు చెప్పిన వాటిని మీరు ఫాలో చేయటం లేదు, ఇంక మీరు దేన్ని అర్థం చేసుకుంటారు? అందుకే ఆయన ప్రచారం చేయడం మానుకున్నారు. రామేశ్వరుడు అంటాడు, ప్రభుపాద మనము ఇప్పుడు ఇంకా అన్ని విధాలుగా వాదించుకున్నాం అనుకుంటున్నాను అని అంటాడు రామేశ్వర. ప్రభుపాద కూడా చిన్నగా నవ్వుతారు. నిజానికి వాళ్ళ వాదనలో బలం లేదు. మనకు ఇంపార్టెన్స్ కలిగించటం కోసం ఇది కూడా కృష్ణుడు పన్నిన పథకమే అని అర్థం చేసుకోవాలి మనం. ఈ కేసు ద్వారా మనం ఇంకా ఎక్కువ మందికి తెలుస్తాము. ఈ రిటాలియేషన్ అంటే ప్రతిఘటన అంటాం కదా, అది కూడా కృష్ణ చైతన్యాన్ని ప్రచారం చేసే అవకాశమే. కోర్టు కేసుల విషయంలో తీవ్రంగా ప్రతిఘటన ఎదురైనప్పుడు ఏ విధంగా నడుచుకోవాలో శిష్యులు ఇంకా నేర్చుకోవాల్సి ఉంది. ముఖ్యంగా వాళ్ళు స్పిరిచువల్గా శక్తివంతులై ఉండాలి. రాత్రింబవళ్ళు వాళ్ళతో మాట్లాడుతూ అన్ని పరిస్థితులను ఫేస్ చేయడానికి ఎలా ఉండాలి అనే దాని గురించి ప్రభుపాద వాళ్ళని ట్రైనప్ చేస్తున్నారనమాట. ఒక నెల గడిచాక ఇంకా రామేశ్వర స్వామి బయలుదేరుతుంటాడు. అతని స్థానంలో ఒక నెల పాటు సెక్రటరీగా పనిచేయడానికి సత్స్వరూపదాస గోస్వామి వస్తాడు. అప్పుడు ఆయన ప్రభుపాద భువనేశ్వర్లో ఉంటారు. ఒకరోజు సాయంత్రం పూట గదిలో కూర్చొని ఉన్నప్పుడు, ప్రభుపాద, మీ ఇక్కడికి వచ్చినప్పుడు అమెరికాలో కృష్ణ చైతన్యం అధికార పీఠాన్ని అలకరిస్తుంది అని మీరు చెప్తుండేవారు అని రామేశ్వర స్వామి నాకు చెప్పాడు. నేను ఆ విధంగా ఆలోచించలేకపోతున్నాను. ఎందుకంటే ప్రస్తుతము అక్కడ పరిస్థితి ఖచ్చితంగా దానికి వ్యతిరేకంగా ఉంది అంటే.
అతను అలా అడగగానే, అవును నిజమే, ఇప్పుడిప్పుడే అది ఇంకా వేళ్ళు అనుకుంటూ ఉంది, మీరు చక్కగా దాన్ని పెంచాలి, అప్పుడే ఫలాన్ని పొందుతారు. మన పుస్తకాల ద్వారా జనం మన మనల్ని గురించి తెలుసుకోవాలి అని సమాధానం చెప్తారు. అయితే ఇది ఒక రోజులో అయ్యే పని కాదన్నమాట అంటాడు సత్స్వరూప. లేదు, మనం ఇప్పుడు విత్తనం వేశాము, అది క్రమంగా పెరుగుతుంది. బుక్ డిస్ట్రిబ్యూషన్ చేయటం ద్వారా మీరు దాన్ని సంరక్షించండి అని చెప్తారు. తర్వాత న్యూయార్క్ కోర్టులో విచారణకు రాబోయే కేసు గురించి ప్రస్తావిస్తారు. కనీసం వాళ్ళని మన పుస్తకాలు చదవమని చెప్పండి, మీరు మా బుక్స్ చదవండి, తర్వాత తీర్పు ఇవ్వండి. ఇది మన ప్రొటెక్ట్ చేసుకునే విధానం. మన ఎనభై నాలుగు పుస్తకాలు వాళ్ళకి ఇవ్వండి. జడ్జిలు లాయర్లు తమ పుస్తకాలు చదువుతూ చదవ చదువుతారు అనే ఆలోచన ఆయనకు ఎగ్జైట్ అయ్యేలాగా చేస్తుంది. కాసేపటికి ఆయన గంభీరంగా మారిపోతారు. సర్వధర్మాన్ని పరిత్యజ్య అని కృష్ణుడు చెప్పాడు. మనం ఎందుకు శరణాగతి చేయాలి అనే ప్రశ్న ఇప్పుడు ఉదయిస్తుంది. ఎంతోమంది అసలు వాదోపవాదాలు చేస్తూ పోతే అప్పుడు భగవంతుడు ఎవరు, సృష్టి అంటే ఏంటి, నీ స్థితి ఏంటి, నీవెందుకు సరెండర్ కావాలి, ఇలా అనేక ప్రశ్నలు కలుగుతాయి. అప్పుడు అన్ని విషయాలు బహిర్గతం అవుతాయి. నువ్వేమంటావు అని అంటారు, అడుగుతారు. అవును ప్రభుపాద, వీలైనంత ఎక్కువగా మన పుస్తకాలను అందరికీ పరిచయం చేయాలి, ఈ అంశంపైనే ఎక్కువగా శ్రద్ధ వహించమని నేను న్యూయార్క్ కూడా లెటర్స్ రాశాను అని సత్స్వరూప చెప్తాడు. అప్పుడు ప్రభుపాద కలకత్తాలో ఘోష్ అని ఒక ఫేమస్ లాయర్ ఉండేవారు. ఒకసారి ఒక కేసులో సాక్ష్యం కోసము ఆయన ఎన్నో బుక్స్ కోర్టుకు తీసుకుని వెళ్తారు. జడ్జి కూడా ఆయన ఫ్రెండ్ అనమాట, ఆ ఘోష్ వాళ్ళ ఫ్రెండ్ ఆయన జడ్జి. ఆయన చాలా మృదువుగా, ఓహో ఘోష్ గారు, మీరు లైబ్రరీనే పట్టుకొచ్చినట్లున్నారే అని అంటారు అని అన్నారు. అప్పుడు అతను అన్నాడు, అవును my lord, మీకు న్యాయస్థానంలో ఆ న్యాయస్థానాన్ని అంటే లాని బోధిద్దామని అని అంటారు. సరే, అందరు నవ్వుతారు. న్యూయార్క్ కేసు విషయంలో తమ శిష్యులు కూడా అదే పద్ధతి అనుసరించాలి అని ప్రభుపాద అంటారు. జడ్జి కనుక అన్ని బుక్స్ ఎందుకు తెచ్చారు, నన్ను విసిగించడానికా అని అంటే అప్పుడు శిష్యులు సమాధానం ఇవ్వాలి. ప్రభుపాద ఆదేశం వినటానికే కఠినంగా ఉంది అంటే ఆయన అలా చెప్తూ ఉంటే ఇదేమైనా జరిగే పనేనా, బుక్స్ తీసుకెళ్తే అసలు కోర్టులో అలౌ చేస్తారా, మళ్ళీ పైగా జడ్జిని అడగడం కూడానా, జడ్జి ఏదైనా క్వశ్చన్ చేస్తే మళ్ళీ దీని గురించి చెప్పడం కూడానా అనిపిస్తూ ఉంది. కానీ సరే, ఎంత కఠినం అయినా సరే తప్పకుండా ప్రయత్నించాల్సిందే అని కూడా శిష్యులు అనుకుంటారనమాట. ఎందుకంటే ప్రభుపాద ఒకసారి చెప్పారంటే అంతే, ఇంకది జరుగుతుందా లేదా అని ఆలోచించ ఆలోచించే అవకాశమే లేదనమాట. వాళ్ళు తప్పనిసరిగా దాన్ని ఫాలో చేసేస్తారు. అట్లా అట్లా అలవాటు పడిపోయారు వాళ్ళు. కేసు విషయంలో ఎలా వ్యవహరించాలో ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. మేము ఎవరి మనసుల్ని బలవంతంగా మార్చడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. శాస్త్రానుసారం ప్రామాణికత పరంగా ఖచ్చితంగా వ్యవహరించాం. ఇదిగో సాక్ష్యం ఇక్కడుంది. మేము దేన్ని సొంతగా తయారు చేయలేదు, అందుచేతనే వాళ్ళు ఈ పుస్తకాలు చదవాలి.
ఈ విధంగా మీరు వాదించండి అని చెప్తారు. అప్పుడు సత్స్వరూప అంటాడు, కొన్ని భాగాలు చదవమనాలా లేకపోతే పుస్తకాలన్నీ చదవమనాలా అని అంటాడు. అన్నీ, ప్రతి సెంటెన్సు మా సమ సపోర్టింగ్ ఆర్గ్యుమెంట్ ఎనభై నాలుగు సంపుటాల్లో ఉంది అని గట్టిగా అరుస్తారనమాట. అంటే ఇంత ఖచ్చితంగా చెప్పాలి మీరు అని. ఈ పుస్తకాలు అన్నీ చదివితే వాళ్ళు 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 గ్యారంటీ అంటారు అప్పుడు, ఓ ఈ పుస్తకాలన్నీ చదివితే మా మనసులు కూడా మారిపోతాయేమో, అంటే మమ్మల్ని మార్చడానికి ఇలా అని తెచ్చారు అంటారేమో వాళ్ళు అంటాడు. అని ఎవరు గురుకృప అనేసి ఇంకో శిష్యుడు అంటాడు. అప్పుడు ప్రభుపాద, అదే నా కర్తవ్యం, మీరు నా మనసును మార్చాలని ప్రయత్నిస్తున్నారు, నేను మీ మనసును మార్చాలని ప్రయత్నిస్తున్నాను, ఇది ఇలా జరుగుతూనే ఉంది. మీరు మీ బలం అంతా పెట్టి వాదిస్తున్నారు, నేను నా శక్తి అంతా పెట్టి మాట్లాడుతున్నాను. లేకపోతే యుద్ధం ఎలా జరుగుతుంది? నాతో ఏకీభవించకుండా ఉండడానికి మీకు హక్కు ఉంది, మీతో ఏకీభవించకుండా ఉండడానికి నాకు హక్కు ఉంది. కానీ ఎవరిది నిజమో ఏది జరుగుతుందో ఇప్పుడు మనం తేల్చుకుందాము అని ప్రభుపాద అంటారు. తర్వాత ఇంకా ఆ కేసు విషయం ఏమైందో ఇంకో క్లాస్లో చెప్పుకుందాం. హరే కృష్ణ.